హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికెట్ తేదీల ప్రకటనదేశవ్యాప్తంగా స్పెషల్ క్యాంపెయిన్లు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక పెన్షన్ అందుకుంటున్న వారందరికీ బిగ్ అలర్ట్. మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సరైన సమయానికి పెన్షన్ రావాలంటే మీరు జీవించి ఉన్నారనే ధృవీకరణ పత్రం, జీవన ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ ప్రక్రియ పూర్తి చేయాలి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని Department of Pension and Pensioners Welfare కీలక ప్రకటన చేసింది. దేశవ్యాప్తంగా నాలుగో డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నట్లు తెలిపింది. నవంబర్ ఒకటవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ఈ స్పెషల్ క్యాంపెయిన్ ఉంటుందని పేర్కొంది. దేశవ్యాప్తంగా రెండు వేల జిల్లాలు, సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్లో ఈ కార్యక్రమం ఉంటుందని తెలిపింది. పెన్షనర్లు లైఫ్ సర్టిఫికెట్లు ఎప్పుడు ఇవ్వాలి? పింఛను అందుకునే ప్రతి ఒక్కరూ జీవన ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. పెన్షన్ పేమెంట్లలో ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండేందుకు ఈ పత్రం ఇవ్వాలి. ఈ ఏడాది నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మధ్య ఈ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలని డిఓపిపిడబ్ల్యూ తెలిపింది. అయితే ఎనభై ఏళ్ల వయసు దాటిన సీనియర్ సిటిజన్లకు ఈ జీవన ప్రమాణ పత్రం సమర్పించేందుకు అక్టోబర్ ఒకటి నుంచే అవకాశం ఇస్తున్నట్లు తెలిపింది. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించే ప్రత్యేక క్యాంపెయిన్ను పంతొమ్మిది పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ బ్యాంకులు, India Post Payments Bank, pensioners welfare అసోసియేషన్లు, సిజిడిఏ డాట్ రైల్వేలు, యుఐడిఏఐ, మైట్ why భాగస్వామ్యంతో నిర్వహిస్తున్నారు. దేశంలోని మారుమూల ప్రాంతాల పెన్షనర్లకు సైతం సమయానికి పెన్షన్ అందించాలనే లక్ష్యంతో ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు డిఓపిపిడబ్ల్యూ పేర్కొంది. దేశంలోని మూడు వందల నగరాల్లో పంతొమ్మిది పెన్షన్ పంపిణీ బ్యాంకులు ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తాయని తెలిపింది. అలాగే వయోవృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న పెన్షనర్ల కోసం వారి ఇల్లు, ఆసుపత్రులకు సైతం వెళ్తామని వెల్లడించింది. ఈ కార్యక్రమానికి యాభై ఏడు రిజిస్టర్డ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సహాయంగా ఉంటాయని తెలిపింది.